Hi friends, ఈరోజు మనం డిఎస్సికి సంబంధించి మ్యాథ్స్ మెథడాలజీలో ఫస్ట్ చాప్టర్ అయిన గణితం అర్థం స్వభావంలో కొన్ని మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అనేవి చూద్దాము. ఫస్ట్ క్వశ్చన్, ఏ శాస్త్రం మానవ నాగరికతకు అద్దం లాంటిది? మనం ఇప్పుడు చదువుతోంది ఏంటి? మ్యాథ్స్, గణితం. కాబట్టి మన ఆప్షన్స్ ఆన్సర్ ఏమైతుంది? గణితం. నెక్స్ట్ వన్, గణన, కొలతలు, తూకాలు మొదలైన ప్రక్రియలకు అవసరమైన సంజ్ఞలతోనూ గుర్తులతోనూ నిండిన భాండాగారం. సామాన్య శాస్త్రం, తత్వశాస్త్రం, భాషాశాస్త్రం, గణితం. ఎందులో మనం గణనలు, కొలతలు, తూకాలు, గుర్తులు, సంజ్ఞలు, సింబల్స్ ఎందులో యూజ్ చేస్తాం ఫ్రెండ్స్? గణితం. థర్డ్ వన్, గణిత చరిత్రను దాని యథార్థ స్థితిని అధ్యయనం చేయడానికి గణిత శాస్త్ర భవితవ్యాన్ని ప్రదర్శింపజేసే సరైన పద్ధతి అని అభిప్రాయపడిన వారు Bertrand Russell, Benjamin Peirce, Henri Poincare, Karl Pearson. Henri Poincare. గణిత శాస్త్రాన్ని దాని యథార్థ స్థితిని అధ్యయనం చేయడానికి గణిత శాస్త్ర భవితవ్యాన్ని దర్శింపజేసే సరైన పద్ధతి అని అభిప్రాయపడిన వాళ్ళు ఎవరు? Henri Poincare. ఈ డెఫినిషన్స్, డిఫరెంట్ డిఫరెంట్ డెఫినిషన్స్ మనం గుర్తుపెట్టుకోవాలన్నప్పుడు ఒక కీ పాయింట్ అన్నది మనం గుర్తుపెట్టుకున్నట్లయితే ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. గణిత శాస్త్రాన్ని దాని యథార్థ స్థితి అంటే యథార్థ స్థితి గురించి మనకి ఏదైనా డెఫినేషన్ వచ్చినట్లయితే ఏం పెట్టాలి? Henri Poincare. Next one, gun అనగా లెక్కించడం, నేర్చుకోవడం, కళ, దీర్ఘ పద్ధతి. గన్ అనగా లెక్కించడం. Next one, fifth one, mathematics అనే పదం మెంథానియన్ టెక్నే అనే ఏ భాషా పదాల నుంచి పుట్టింది? ఇది ఫస్ట్ పేజ్లోనే ఉంది ఫ్రెండ్స్. గణితార్థ స్వభావంలో ఏ పదాల నుంచి మ్యాథమెటిక్స్ అనే పదం అనేది వచ్చింది అన్నట్లయితే మెంథానియన్ అండ్ టెక్నే. ఈ స్పెల్లింగ్స్ కూడా మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి.